KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడే విధంగా, ఉత్సాహపడే విధంగా మరి ఇక్కడ సీఎం గారు వచ్చి ఓపెనింగ్ చేయడం మా అందరికీ కూడా మరియు ఎకో టూరిజం రంగాల్లో అగ్రగామిలా ఎదిగిందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాము. మరి దీని ద్వారా ప్రధాన విజయాలు మేము సాధించినవి ముఖ్యంగా టీజీఎఫ్ఐడిసి టీసీఎల్ అంతటా 32,951.39 హెక్టార్ల ప్రాంతానికి Forest Stewardship Council forest management certificate మరియు చైన్ ఆఫ్ సర్టిఫికేట్ జర్మనీ అంతర్జాతీయ ట్రేడ్ సర్టిఫికేట్స్ జూలై 2024లో పొందడం జరిగింది. ఇంకా ఆదాయం విషయానికి వస్తే ఎఫ్ఎస్సి సర్టిఫికేట్స్ 5 సంవత్సరాల కోసం ఉంది. ఏటా 3 కోట్ల రూపాయలు అదనపు ఆదాయం వస్తుంది. దీనివల్ల మనకు 15 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో మరి మనకు పైసలు రావడమే కాకుండా సర్టిఫైడ్ బల్క్ వుడ్ డిమాండ్ కూడా దీనివల్ల పెరిగింది. 11,000 రూపాయలు పర్ మెట్రిక్ టన్నుగా పెరగడం కూడా జరిగింది. మరి అదేవిధంగా 12 నెలల కాలంలో నికర లాభము 100% కూడా పెరిగిందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. భవన నిర్మాణాలు దాదాపు 12 కోట్ల వ్యయంతో కొత్తగూడెం, పాల్వంచ మరియు కాగజ్ నగర్లో 17 కొత్త భవనాలు నిర్మించడం జరిగింది. హెడ్ ఆఫీస్ గ్రీన్ బిల్డింగ్ 35 నాటికి పూర్తవుతుంది. అదేవిధంగా వాటర్ సరఫరా, బొటానికల్ గార్డెన్ కి శాశ్వత నీటి సరఫరా కోసం 5 MLD STP కూడా అమర్చడం జరుగుతోంది. ఇది పూర్తి అయితే బొటానికల్ గార్డెన్ కి శాశ్వతంగా నీటి ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. పర్యాటక అభివృద్ధి, బొటానికల్ గార్డెన్, ఫారెస్ట్ ట్రెక్ park మరియు పాలపిట్ట సైక్లింగ్ పార్క్ సందర్శకులు రెట్టింపు అయ్యారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వము దీన్ని చాలా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు కానీ మరి దీనికి ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి మరి ఇక్కడికి వచ్చే అటువంటి వాకర్స్ని కానీ, లేకపోతే స్కూల్స్ నుంచి వచ్చేటువంటి పిల్లలను కానీ, ప్రజలను కానీ ఆకర్షించడానికి వారు ఎన్నో రకాల థీమ్ పార్క్స్ లాంటివి పెట్టి ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ కూడా రెట్టింపుగా సందర్శకులు వస్తున్నారని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను. మరి వనదృశ్యం, చందనవనం మరియు వెదురువనం పర్యాటక పార్కులు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి అని కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా కొత్త హైబ్రిడ్ క్లోన్ అధిక దిగుబడి కోసం EC into XED, ECED, ECID EU క్లోన్లను పరిచయం చేసి యంత్రీకరణ ఆపరేషన్ల కోసం 3x3 metre విస్తరణ అమలు చేయడం కూడా జరిగింది. యాంత్రీకరణలో కొత్త విధానం 2024లో రంగారెడ్డి డివిజన్లో తొలిసారి యాంత్రీకరణ కోత విధానం ప్రవేశపెట్టబడింది. వాహనాల కొనుగోలు ఇప్పుడే మీరు చూసారు, మేము ఓపెనింగ్ చేశాము. ప్లాంటేషన్ నిర్వహణ కోసం 8 వాహనాలను కొనుగోలు చేయడం జరిగింది. సంస్థల్లో సంస్కరణ కోసం Administrative Staff College of India పరిశోధనలు జరిపారు. ప్రాకృతిక ఎరువుల వాడకం, ప్లాంటేషన్ జైవిక మరియు సహజ ఎరువులను ఉపయోగించారు. అదేవిధంగా స్థానిక జాతుల వనరాది, రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతం యూకలిప్టస్ ప్లాంటేషన్ ను సీతాఫలం, రోజ్వుడ్, శాండల్వుడ్ వంటి స్థానిక మొక్కలుగా మార్చడం జరిగింది. మరి నర్సరీ విషయానికి వచ్చినప్పుడు కొత్త క్లోనల్ మొక్కల ఉత్పత్తి కోసం అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సిబ్బంది మరియు ఆర్థిక వ్యవస్థ నిర్మాణకు శక్తి పెంపు, ప్రభుత్వం అనుమతి మేరకు 53 మంది కొత్త సిబ్బందిని నియమించుటకు అనుమతి కూడా తీసుకోవడం జరిగింది. Junior craftsman and assistant plantation మేనేజర్లను మరి ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చింది, వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. ఆడిట్లు మరియు నివేదికలు, అన్ని ఆడిట్లు మరియు వార్షిక నివేదికను సమయానికి పూర్తి చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నగదు రహిత వ్యవస్థ, ఎక్కడైనా కూడా ఏది జరిగినా కూడా డిజిటల్ పద్ధతుల్లోనే జరుగుతుంది. కానీ మనకు మనీ హ్యాండ్ అంటే చేతులు మారడం అనేది లేకుండా ఈ కార్యక్రమాలను మేము చేయడం జరుగుతూ ఉంది. వెదురు డిపో మరియు ఇతర చెల్లింపుల్లో డిజిటల్ పద్ధతులు అమలు చేయడం జరుగుతూ ఉంది. డిజిటల్ చెల్లింపులు కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. సిబ్బందికి ప్రతి సంవత్సరానికి ఒక నెల బోనస్ కూడా ఎంకరేజ్మెంట్ కోసం ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా విపత్తు వచ్చినప్పుడు ఖమ్మంలో వరద సహాయానికి 2 కోట్లు CMRF కూడా అందించడం జరిగింది. మన ఈ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి. అదేవిధంగా బీడీ ఆకు సేకరణ 2016 నుండి పెండింగ్ లో ఉన్న 155 కోట్ల బీడీ ఆకును సేకరింపుదారులకు డిజిటల్ బదిలీ ద్వారా విడుదల చేయడం కూడా జరిగింది. అదేవిధంగా వికలాంగుల కోసం 120 స్కూటర్లు 130 లక్షలతోటి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అటవీ ప్రాంత పాఠశాలలకు 46.60 లక్షల విలువైన వసతులు, అంటే ఫర్నిచర్ కానీ స్పోర్ట్స్ కిట్స్ లాంటివి కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ నుంచి అందించడం జరిగింది. వన్యప్రాణి సంక్షేమానికి 10 లక్షలు నెహ్రూ జువలాజికల్ పార్కు కూడా అందించడం జరిగింది. నూతన బ్రాండ్ ఇప్పుడే మనం చూపించాము, Deccan Woods and tiles. దానికి ఒక ఎంబ్లం కూడా ఎంబ్లం చూపించాము. ఇది డెక్కన్ వుడ్స్ అండ్ టైల్స్ పేరుతో ఎకో టూరిజం కార్యక్రమాలు మేము ఈ యొక్క కొత్త ఎంబ్లం తోటి ప్రారంభించడం కూడా జరిగింది. ఎకో టూరిజం పాలసీ కూడా మేము డిస్కస్ చేసి మీటింగ్స్ చాలా పెట్టి దానికి విధి విధానాలు రూపొందించి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ప్రభుత్వం ఆమోదం కోసం ఎకో టూరిజం పాలసీ సిద్ధంగా ఉంది. అది ఫైనల్ అయితే ముందు ముందు చాలా మరి మనకు టూరిజం స్పాట్స్ ని డెవలప్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ముచ్చర్ల జూ ప్రాజెక్టు వన్యప్రాణి విద్య పర్యాటకానికి ప్రణాళికలో ఉంది. అదేవిధంగా ముచ్చర్ల ఫారెస్ట్ క్లస్టర్ 15,000 ఎకరాల్లో ఎకో టూరిజం, ఎకో విలేజ్ అభివృద్ధి కోసం మరి ప్రణాళిక సిద్ధంగా ఉంది. వర్చువల్ సఫారీ ఇప్పుడే మేము చూసొచ్చాము. Augmented reality and virtual reality అనే కొత్త సాంకేతికతతోటి కొత్తగూడ సమీపంలో నిర్మించిన ఎకో థీమ్ పార్క్. అదేవిధంగా జీవ వైవిధ్య పరిరక్షణ కోసం 75 థీములతో ప్రత్యేక కేంద్రం. ఇప్పుడు మనం తిరుగుతూ ఉంటే చూసాము, ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది, మరి అన్ని రకాల థీములు పెట్టి ఆ థీముల ప్రకారంగా చెట్లను నాటి మరి 75 థీమ్ పార్క్స్ ను కూడా ఈ యొక్క బొటానికల్ గార్డెన్ లో తయారు చేయడం జరిగింది. సీఎం గారు అవన్నీ కూడా తిరిగి చూస్తూ వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ వాటర్ ఫెసిలిటీ కూడా తక్కువ ఏమైనా ఉందా, ఇంకా ఏమైనా కావాలంటే చూసుకోండి అని చెప్పి వారు కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఇంకా అటవీ శాఖ విషయానికి వచ్చినప్పుడు ప్రజాపాలన విజయోత్సవాల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఘనంగా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి మీరు చెప్పినట్టుగా 1 నుంచి 9 వరకు 4వ తేదీన మాకు అటవీ శాఖ అది యొక్క కార్యక్రమాలు ప్రకటించాలని మాకు షెడ్యూల్లో ఉండడం వలన ఈ సాధించిన లక్ష్యాలను, పురోగతిని మరి అన్ని కూడా మీకు తెలియజేయాలని మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో వన మహోత్సవ కార్యక్రమం ద్వారా 20.012 కోట్ల మొక్కలను నాటే లక్ష్యాన్ని పెట్టుకోగా ఇప్పటి వరకు 16.84 అంటే 84% మొక్కలు నాటడం జరిగింది. తెలంగాణ హరిత నిధి కింద మంజూరైన 40.67 కోట్లతో 12 ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నగర వన యోజన పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి 14 నగర వనాలను కేటాయించింది. వీటి అభివృద్ధికి 18.90 కోట్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. Ministry of Environment, Forest and Climate Change 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో అమలు చేస్తున్న Green Credit Programme ద్వారా 1738 హెక్టార్ల అటవీ భూమిని రిజిస్టర్ చేయడం జరిగింది. ఎకో టూరిజం కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 12 ప్రముఖ ప్రాంతాలను ఎకో టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేయడం జరుగుతున్నది. ఎకో టూరిజం ప్రాజెక్టులను పీపీటీ విధానంలో ఒకటి మెదక్ జిల్లాలో నర్సాపూర్లో అర్బన్ ఫారెస్ట్ పార్క్, మరొకటి హైదరాబాద్లోని నెహ్రూ జూలాజికల్ పార్కులను అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. కవ్వాల్ టైగర్ రిజర్వ్ కోర్ ఏరియా నుండి నిర్మల్ జిల్లా కడెం మండలంలోని మైసంపేట్, రాంపూర్ గూడెలను తొలి విడతగా ఖాళీ చేయించడం జరిగింది. ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్లలో వాళ్ళు చెంచులు కానీ అటువంటి కోయలు కానీ చాలా మంది ఏళ్ల తరబడి దాంట్లో ఉంటున్నప్పుడు వాళ్ళకి సరైన సౌకర్యాలు అందక అక్కడ వాళ్ళ పిల్లలకు కానీ మరి చదువులకు కానీ వాళ్ళ నివాసానికి కానీ మరి వాళ్ళకు కనీస వసతులు కూడా ఇబ్బంది అవుతున్న తరుణంలో అటవీ శాఖ ద్వారా వాళ్ళకు ఆల్టర్నేటివ్ ల్యాండ్స్ కేటాయించి వాళ్ళని అడవిలోంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఇల్లు కట్టించి వాళ్ళకు అన్ని వసతులు కట్టించి ఆ కుటుంబాలను సేఫ్ జోన్ లోకి తీసుకొచ్చి రిజర్వ్ ఫారెస్ట్ ను రక్షించుకోవాలనే ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ రెండు గ్రామాలను మొదటి విడతగా వాళ్ళ ఆమోదంతో ఖాళీ చేయించడం జరిగింది. Amrabad tiger reserve core area నుండి కూడా 4 గ్రామాలను మరి తరలించేటువంటి పనులు కొనసాగుతా ఉన్నాయి. కవ్వాల్ టైగర్ రిజర్వ్ ను మహారాష్ట్రలోని తడోబా టైగర్ రిజర్వ్ తో కలిపే 1400 Catch the trap పేరుతో తెలంగాణ అటవీ శాఖ కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉంది. అటవీ జంతువులను వేటాడేందుకు అమర్చిన వలలు, ఉచ్చులు, విద్యుత్ తీగలను నిర్వీర్యం చేసి అక్రమ వేట బారి నుంచి పెద్ద సంఖ్యలో వన్యప్రాణులను అటవీ శాఖ కాపాడగలిగింది. తునికాకు కూలీలకు అటవీ శాఖ నేరుగా వారి అకౌంట్లలో డబ్బులు జమ చేస్తుంది. గతంలో దీన్ని బ్రోచర్లు మరి లాంచ్ చేయడం జరిగింది. అన్ని ప్రింట్, డిజిటల్ మీడియా వేదికలపై ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల అధికారిక లోగోను కూడా ప్రదర్శించడం జరుగుతుంది. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా స్టాండీలను ప్రదర్శించడం కూడా జరుగుతుంది. ప్రజల ద్వారా అటవీ శాఖ సాధించిన విజయాలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు కూడా 2024 వరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాలను కూడా విద్యుత్ దీపాలతో అలంకరించడం జరుగుతుంది. ఈ రోజు మాత్రం అటవీ శాఖ విజయోత్సవ వేడుకల నిర్వహణ రోజుగా ఈ రోజు ప్రకటించడం జరిగింది. పెద్దపల్లిలో జిల్లాలో మరి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా మరి ఇంకా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తూ మరి జూనియర్ అసిస్టెంట్లకు మరి వారి చేతుల మీద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ వీటి మీద ప్రత్యేక దృష్టి సారించి అధికారులు కూడా చాలా మరి సమయంతో వారు కూడా ఎంతో ఓపికతోటి ఈ యొక్క మార్పులు తీసుకురావడానికి వారు సహకారం అందించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఈ డిపార్ట్మెంట్ విషయంలో మరి కావాల్సిన అభివృద్ధి కానీ, ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా అవసరం ఉంటే కానీ, సలహాలు సూచనలు ఏమైనా వచ్చినా కానీ, మాకు స్వతహాగా ఏమైనా ఆలోచనలు వచ్చినా కానీ మరి ఇంప్లిమెంట్ చేసి మరి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పడానికి గర్వపడుతూ మరి ఈ కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చి వారు ఓపెనింగ్ చేసినందుకు మళ్ళీ ఒకసారి వారికి ధన్యవాదాలు. వారి కార్యక్రమంలో మరి వారి కోసం మరి మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రెస్ మీట్ లో కూడా పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.